హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల కొన్ని ప్రభుత్వ పథకాలు అనేది అమలు అనేది కావాల్సింది. అయితే గత రెండు నెలలుగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు అలాగే కౌంటింగ్ ఇటువంటి కారణంగా రెండు నెలలుగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది ఆగిపోగా, మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు ఈ నెలలో Rythu Bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే విడుదల చేయవలసింది. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా ఈ యొక్క పథకాన్ని నిలిపివేయబోతున్నట్లు, దీనికి సంబంధించి కొత్తగా ఏ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే అలాగే మరొక మూడు అప్డేట్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క మరొక మూడు పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ రావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ముందుగా రైతులకు సంబంధించిన Rythu Bharosa అంటే మనకు ప్రతి సంవత్సరం ఈ యొక్క Rythu Bharosa పథకానికి సంబంధించి గత ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అనేది రైతులకైతే అందజేస్తోంది. మనకు ఈ నెలలో మొదటి విడత సాయంగా ఐదు వేల ఐదు వందల రూపాయలు అనేది Rythu Bharosa పథకం కింద పీఎం కిసాన్ పథకం ద్వారా మరొక రెండు వేల రూపాయలు అనేది ఈ నెలలో అయితే రావాల్సింది. గత ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పటికే ఒక తేదీని కూడా గతంలో నిర్ణయించడం జరిగింది. అంటే జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ యొక్క Rythu Bharosa పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేయాలని గతంలో నిర్ణయించుకోగా, అయితే ఎన్నికల కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కొంత ఆలస్యం అనేది గత ప్రభుత్వ హయాంలో కావడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడంతో ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి అంటే మనకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎన్నికల హామీలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో Rythu Bharosa పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందలు మాత్రమే అందజేసింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై వేల రూపాయలకి సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనే దానికన్నా ముందుగా మనకు గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఈ యొక్క Rythu Bharosa పథకాన్ని అయితే తొలగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తొలగించిన వెంటనే ప్రస్తుత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు అందజేస్తారు కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లు రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు అలాగే కొత్త వారికి సంబంధించిన వెరిఫికేషన్ ఇవైతే కొనసాగడం జరుగుతుంది. అయితే గతంలో Rythu Bharosa పథకం ద్వారా పేమెంట్ పొందిన వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ చేసే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. కొత్తగా ఎలిజిబిలిటీలో ఉన్న వారికి మాత్రం తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గతంలో రైతు భరోసాకు సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా రైతుకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతు ఈ సంవత్సరం అలాగే రైతు ఈ సీజన్ కు సంబంధించి ఈ క్రాప్ లో అంటే ఈ బుకింగ్ లో వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతు తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాల్లో పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. రైతుకు సంబంధించిన ఈకేవైసీ అంటే పంట అనేది వేసిన తర్వాత సంబంధిత అధికారులు ఈకేవైసీ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత మాత్రమే రైతుకు సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ లో వారి యొక్క పేరు అనేది అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే రిజిస్ట్రేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి ఈ నెల పదిహేనో తేదీన ఒక క్లారిటీ రాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఈ నెల పదిహేనో తేదీన తర్వాత నుంచి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అలాగే వెరిఫికేషన్ ఏదైనా సరే ఉన్నట్లయితే త్వరలోనే అప్డేట్ మీకు అయితే ఇస్తాను. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే అయితే ఇదే పథకానికి సంబంధించి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మనకు annadata sukhibhava అనే ఈ యొక్క స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. నేను ఈ యొక్క ఛానల్ పెట్టినప్పుడు మొదటి వీడియో నేను annadata sukhibhava మీద అయితే వేయడం జరిగింది. అప్పట్లో ఈ యొక్క వీడియోకి సంబంధించి అధిక మొత్తంలో వ్యూస్ అనేది రావడంతో ఆటోమేటిక్ గా నాకు ఈ యొక్క ఛానల్ అనేది క్వాలిఫై అనేది అవ్వడం జరిగింది. అప్పట్లో annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడతగా వెయ్యి రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో విడుదల చేయడం జరిగింది. అప్పట్లో స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం annadata sukhibhava dot gov dot in అనే ఒక వెబ్సైట్ అయితే విడుదల చేసి గ్రామాల వారీగా లిస్ట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మీ జిల్లా పేరు, మీ గ్రామం పేరు అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క గ్రామాలకి పంచాయతీ స్థాయిలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించిన లిస్ట్ లో పేర్లు అనేది రావడం జరిగేది. అప్పట్లో రిజిస్ట్రేషన్ కూడా చాలా తక్కువ అనేది చేయడం జరిగింది. వెబ్ లో ఉన్న వివరాల ఆధారంగా అందరికీ పేమెంట్ అనేది గతంలో వేయడం జరిగింది. అలాగే వారికి సంబంధించిన ఆధార్ నంబర్ తో కూడా చెక్ చేసుకునే అవకాశాన్ని గతంలో కల్పించడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం అనేది మారడంతో రైతులకు సంబంధించి యొక్క Rythu Bharosa పథకాన్ని అయితే తీసుకురాగా మరలా తిరిగి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి annadata sukhibhava లేదా అన్నదాతకు భరోసా ఈ యొక్క రెండు పేర్లు ఏదో ఒక ఏదో ఒక పేరుగా మార్చబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ నెలలో రైతులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ అది స్టార్ట్ చేసి వచ్చే నెలలో మాత్రం రైతులకు సంబంధించి యొక్క annadata sukhibhava లేదా రైతుకు భరోసా ఈ యొక్క రెండు పేర్లు ఏదో ఒక పథకానికి సంబంధించిన పేమెంట్ మనకైతే వచ్చే నెలలో అయితే రావడం జరుగుతుంది. ముందుగా రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయానికి కనుక వచ్చినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చివరి విడత పేమెంట్ గా రైతులకు సంబంధించిన రుణమాఫీ విడుదల చేసే సమయానికి ఎన్నికల కోడ్ అనేది రావడంతో రైతులకు సంబంధించి చివరి రెండు విడతల సాయం అనేది అంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ బకాయిలు అనేది లాస్ట్ రెండు విడతలు అనేది ఆగిపోవడం జరిగింది. అయితే అప్పట్లో అయితే అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క పాయింట్ ని టార్గెట్ అనేది చేస్తూ రైతులకు రుణమాఫీ అనేది చేస్తామని హామీ అనేది ఇచ్చి రైతులకు రుణమాఫీ అనేది చేయలేకపోయారని అధిక మొత్తంలో విమర్శించడం జరిగింది. ఇదే తరహాలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే పాయింట్ ని బేస్ చేసుకుని గతంలో కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ అనేది చేస్తామని చేయలేకపోయారని, ప్రస్తుతం అధిక మొత్తంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లిస్టులు అనేది విడుదల చేశారని, ఇవి కూడా గతంలో లాగా ఏ పథకాన్ని ప్రారంభించలేకపోతారని అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో రైతులకు సంబంధించి గతంలో రెండు వేల పంతొమ్మిది చివరిలో రెండు విడతల రైతులకు సంబంధించిన రుణమాఫీ బకాయిలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క మొత్తం బకాయిలను మాఫీ చేస్తామని హామీ అయితే రావడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో నిలిచిపోయిన రైతులకు సంబంధించిన రుణమాఫీ చివరి విడత రెండు బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ మొత్తాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో పార్టీ అధినేత స్పష్టమైన నిర్ణయం కూడా తీసుకున్నట్లు చిలకలూరుపేట కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు గారు దీనికి సంబంధించి గతంలో ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి అనేది రావడం జరిగింది. కాబట్టి ప్రమాణ స్వీకారం పూర్తి అనేది అయిన తర్వాత ఏ పథకానికి సంబంధించి మొదటగా రైతులకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారా, లేకపోతే సంక్షేమ పథకాలా, లేకపోతే వివిధ పథకాలు అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం గత ప్రభుత్వం హయాంలో ఏదైతే రైతులకు సంబంధించిన రుణ బకాయిలు ఉన్నాయో ఈ యొక్క మొత్తం మాఫీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే గతంలో ఏదైతే ఈ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క రెండు విడతల మాఫీ అనేది చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఆ విడతలో ఎవరైతే ఈ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీ బకాయిలు అనేది అందలేదో అటువంటి వారందరికీ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క పేమెంట్ అందే అవకాశం అయితే ఉంది. ఇది గత ప్రభుత్వం హయాంలో మిగిలిపోయిన రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన తాజా అప్డేట్. ఇక మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ప్రస్తుతానికి గత ప్రభుత్వం హయాంలో ఏదైతే చివరిలో విడుదల చేసిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి, అలాగే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన అటువంటి వారందరికీ సంబంధించి పదిహేను వేల రూపాయలకి సంబంధించి చాలా మంది ఇప్పటికీ వీడియోల కింద అయితే కామెంట్ చేస్తున్నారు, మాకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇంకా పేమెంట్ అనేది రాలేదు, మాకు తెలిసిన కొంతమందికి పేమెంట్ అనేది వచ్చింది, మరి కొంతమందికి ఎందుకు ఆగిపోయిందని. అయితే గతంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మూడు విడతలుగా విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ కి ముందుగా కొంత అమౌంట్ విడుదల చేశారు. ఎలక్షన్ పూర్తి అనేది అయిన తర్వాత ఒకసారి రెండు వందల కోట్లు, మరొకసారి నాలుగు వందల కోట్లు ఇలా విడుదల చేయడం జరిగింది. ఇంకా దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన పేమెంట్లు అనేది ఈ యొక్క చేయూత పథకానికి మాత్రమే పెండింగ్ లో ఉంది. అయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మాత్రం పేమెంట్ అనేది విడుదల చేసినట్లు అధికారులు అయితే తెలియజేయగా ఈ ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఇంకా చాలా వరకు పేమెంట్ అయితే పెండింగ్ లో ఉంది. ప్రస్తుతం వెంటనే ప్రభుత్వం అనేది మారింది కాబట్టి అంటే అంటే గత ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే పేమెంట్ అనేది ఈ పాటికి పూర్తిగా అయితే విడుదల చేసేవారు. ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడంతో ప్రస్తుతానికి ఈ యొక్క పేమెంట్లు అనేది అధిక మొత్తంలో ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి మరొకసారి సమీక్ష అనేది నిర్వహించి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ పేమెంట్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి మరొకసారి పరిశీలించిన తర్వాత పేమెంట్ అనేది వేస్తారా వేయరా, లేకపోతే గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఆటోమేటిక్ గా అయితే రద్దు అనేది కావడం జరుగుతుంది. కాబట్టి వీరికి చివరి విడతగా పేమెంట్ వేస్తారా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే లేదు. గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన దాదాపుగా ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి పెండింగ్ లో ఉన్న స్కీమ్స్ అనేది ఉన్నాయో ఈ యొక్క దాదాపుగా ఈ యొక్క పథకాలన్నీ తొలగించేదానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం చేయూత పథకానికి సంబంధించి, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి ఏదైతే పెండింగ్ లో ఉన్న పథకాలు ఉన్నాయో వీటికి సంబంధించి దాదాపుగా ప్రస్తుతానికి అయితే పేమెంట్ అనేది పడకపోవచ్చు. ఇంకా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. అలాగే అధిక మొత్తంలో హామీలు అనేది ఇచ్చారు కాబట్టి ఈ యొక్క హామీలు అనేది నెరవేర్చే ఈ యొక్క హామీలకు సంబంధించి త్వరలోనే నెరవేర్చాలి కాబట్టి పాత పథకాలకు సంబంధించి దాదాపుగా విడుదల అనేది కాకపోయేదానికి అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. అయితే విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో ఇది ఇది మాత్రం విద్యార్థులకు అయితే ఖచ్చితంగా అయితే వేస్తారు. విద్యార్థులకు సంబంధించి చాలా వరకు విద్యా దీవెన పథకానికి సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో ఇవి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వేసేదానికి మాత్రం అవకాశం అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.